అందరికీ నమస్కారం. ఎస్పీ బాలసుబ్రమణ్యం గారు ఈ పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేదేంటి? ఆయన పాడిన పాటలు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకే కాదు, దేశవ్యాప్తంగా ఆయన గొంతుకి ఫ్యాన్స్ ఉన్నారు ఎంతోమంది. అటువంటి వ్యక్తి విగ్రహాన్ని గుర్తుగా రవీంద్ర భారతిలో పెడదామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అనుకుంటే, తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి పృథ్వీరాజ్ అనే వ్యక్తి ఆ విగ్రహం అక్కడ పెట్టడానికి వీల్లేదు అని చెప్పి గొడవ చేస్తున్నాడు. దానికి గల కారణం ఏంటో తెలుసా? ఎస్పీ బాలసుబ్రమణ్యం గారు తెలంగాణ వ్యక్తి కాదంట, ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన విగ్రహం అక్కడ పెట్టడానికి వీల్లేదు. కేవలం రవీంద్ర భారతిలో తెలంగాణ ఉద్యమకారుల విగ్రహాలు, తెలంగాణ కళాకారుల విగ్రహాలు మాత్రమే పెట్టాలి అన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా ఎస్పీ బాలసుబ్రమణ్యం గారు రవీంద్ర భారతిలో అనేకసార్లు పాటలు పాడారు, ఆయనకి సన్మానాలు చేశారు. తెలంగాణ ప్రజలు ఎన్నోసార్లు కరచాలనం కూడా చేశారు ఆయన పాడిన పాటలకి. అక్కడే ఆయన చేత అక్కడ పాటలు పాడించుకోవచ్చు, సన్మానాలు చేయొచ్చు, ఆయన పాడిన పాటలు విని క్లాప్స్ కూడా కొట్టచ్చు అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు. కానీ ఆయన విగ్రహం గుర్తుగా మాత్రం అక్కడ పెట్టడానికి వీల్లేదు. పోనీ ఎస్పీ బాలసుబ్రమణ్యం గారు నేను ఆంధ్ర వాడిని, తెలంగాణ ప్రజలంటే నాకు ఇష్టం ఉండదు, తెలంగాణ ప్రాంతం అంటే నాకు అసలు పడదు అని చెప్పి ఎక్కడన్నా ఏదన్నా స్టేట్మెంట్ ఇస్తే ఆ రకంగా ఏదో ఆయన తెలంగాణ వ్యతిరేక కాబట్టి ఆయన విగ్రహం పెట్టడానికి వీల్లేదు అని చెప్పి ఈయన మాట్లాడేయడం అంటే అర్థం ఉంటుంది. కానీ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాదు కాబట్టి ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు ఇక్కడ పెట్టడం ఏంటి అన్నట్టు ఆయన మాట్లాడడం ఏంటి? ఒకవేళ తెలంగాణ కళాకారుల విగ్రహాలు కానీ, తెలంగాణ పోరాట యోధుల విగ్రహాలు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పెట్టకపోతే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయండి. ఇంకెన్నాళ్ళు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజల మధ్యన చిచ్చు పెట్టడానికి చూస్తూ ఉంటారు. తెలంగాణ రాజకీయ నాయకులేమో ఈ కింద ఉన్నటువంటి ఉద్యమకారులకి ఎక్కిస్తారు, ఆ ఎక్కించిన దాంతో ఈ విధంగా ఊగుతారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలంగాణ ప్రజలకి విభేదాలు ఏమీ లేవు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలామంది హైదరాబాద్ సిటీలో పీస్ఫుల్గా బతుకుతున్నారు తెలంగాణ ప్రజల మధ్యనే. కేవలం విద్వేషాలు సృష్టించడానికి ప్రయత్నించేది మాత్రం రాజకీయ నాయకులు, ఈ ఉద్యమకారులు. ఉద్యమకారులైనా అడగాల్సిందేంటి? రాష్ట్రం విడిపోయింది, ఎందుకు విడిపోయారు మీరు? తెలంగాణ ప్రాంతం రాష్ట్రం ఎదగాలి అని చెప్పి విడిపోయిన తర్వాత దేశంలో ఏమన్నా నెంబర్ వన్ స్టేట్ కింద తెలంగాణ ఎదిగిపోయిందా? తెలంగాణ సాధించిన కేసీఆర్ రెండు దఫాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్రం ఏమన్నా టాప్ లెవెల్లో ఎదిగిపోయిందా? రెండు తెలుగు రాష్ట్రాల్లో అధోగత స్థితిలోనే ఉన్నాయి. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ అడ్డగోలుగా తినేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేశాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. దాని మీద ఉద్యమకారులు మాట్లాడండి. మీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బాగు కోరండి. పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజల మీద పడి ఏడవకండి. మీ రాజకీయ నాయకులు ఏమన్నా ఇంజెక్ట్ చేస్తా ఉంటే, ఒరే తప్పురా బాబు, మేము అన్నదమ్ముల్లా కలిసే ఉంటాం, విడిపోతే విడిపోయాం కానీ అన్నదమ్ముల్లా కలిసే ఉంటాం అని చెప్పి మాట్లాడండి. ఉపయోగం ఉంటుంది, రాష్ట్రానికి ఉపయోగం ఉంటుంది, రాష్ట్ర ప్రజలకి ఉపయోగం ఉంటుంది. అంతేగాని వాడు తెలంగాణ వాడు కాదు, ఆంధ్ర వాడు, సో వాడి విగ్రహం మనకి ఇక్కడ పెట్టడానికి వీల్లేదంటే, ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నారు, నందమూరి తారక రామారావు గారు, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అటు తెలంగాణ ప్రజలకి ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సేవలు అందించారు. ఆయన విగ్రహం తెలంగాణలో పెట్టడానికి వీల్లేదు అంటే ఒప్పుకుంటారు మీరు? రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా తెలంగాణ ప్రజలకి సేవ అందించారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సేవ అందించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు. ఆయన విగ్రహం కూడా తెలంగాణలో పెట్టడానికి వీల్లేదు అంటే ఒప్పుకుంటారు మీరు? ఒప్పుకోరు కదా. రవీంద్ర భారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి ఎందుకు వీల్లేదు? ఆయన ఎప్పుడు ఏ రాజకీయ పార్టీలోనూ లేడు, ఏ రాజకీయ పార్టీలకి పాపం సాంగులు కూడా పాడలేదు ఆయన. ఆయన పనేదో ఆయన చేసుకున్నాడు. ఒక కళాకారుడిగా మంచిగా గుర్తింపు తెచ్చుకున్నాడు దేశవ్యాప్తంగా. అటువంటి వ్యక్తి విగ్రహం గుర్తుగా పెట్టుకుంటే తప్పేంట్రా నాయన? తెలంగాణ ప్రజలు ఏమన్నా వ్యతిరేకిస్తున్నారా ఆయన ఆయన విగ్రహం పెట్టడానికి వీల్లేదు అని చెప్పి, తెలంగాణ ద్రోహి అని చెప్పి ఏమన్నా వ్యతిరేకిస్తున్నారా? నీ సొంత అభిప్రాయాన్ని, నీ సొంత నిర్ణయాన్ని తెలంగాణ ప్రాంత ప్రజల మీద రుద్దొద్దు రాజకీయ నాయకులు కానీ తెలంగాణ ఉద్యమకారులు కానీ. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం రవీంద్ర భారతిలో పెట్టడంపై తెలంగాణ ప్రజల అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.